స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాము. నిజముగా ఇశ్రాయేలీయుడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యోహాను సువార్త 1వ అధ్యాయము 47వ వచనము. ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని అందు ఏ కపటమును లేదని చెప్పెను. స్నేహితులారా, మనములో చాలామంది సమాజం చేత, క్రైస్తవ సంఘముల చేత మరి విశ్వాసులమని క్రైస్తవులమని గుర్తింపబడుతూ ఉన్నటువంటి సందర్భం. చాలా పర్యాయాలు మనల్ని మనము మేము క్రైస్తవులమండి అని ఇతరులకు పరిచయం చేసుకున్నటువంటి సందర్భము ఉండి ఉండవచ్చు. అయితే మనము దేన్ని బట్టి క్రైస్తవులమని లేక ప్రభువును ఎరిగిన విశ్వాసులమని పరిచయం చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాము అంటే, మనము క్రైస్తవ కుటుంబాలలో జన్మించినందున, మన తల్లిదండ్రులు క్రైస్తవులు, మన తాత ముత్తాతలు క్రైస్తవులు, ఆ కుటుంబంలో మనం జన్మించినందున క్రైస్తవులమని మనల్ని మనము భావించుకునేటటువంటి వారంగా ఉండవచ్చు. అయ్యో, మేము బాప్తిస్మం తీసుకున్నామండి, దేవాలయానికి వెళ్తూ ఉన్నామండి, ఆరాధనలో, నాయకత్వంలో, పరిచర్యలలో పాలుపంపులు పొందుతూ ఉన్నామండి అని మనల్ని మనము క్రైస్తవులమని సంబోధించుకునేటటువంటి వారంగా, భావించుకునేటటువంటి వారంగా ఉండవచ్చు. అయితే స్నేహితులారా, నిజమైన క్రైస్తవులుగా జీవించడానికి మరి నిజమైనటువంటి క్రైస్తవులు ఎవరు అనే ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు క్రైస్తవ కుటుంబాలలో జన్మించినంత మాత్రాన, మనము మన తాత తండ్రులు క్రైస్తవులు అయినటువంటి మాత్రాన, లేక మన క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి దేవాలయానికి వెళ్ళడము, బ్యాప్టిజం తీసుకోవడము, వీటి వలన మాత్రమే నిజమైనటువంటి క్రైస్తవులముగా దేవుని చేత గుర్తింపబడమండి. మనుషుల చేత గుర్తింపబడుతూ ఉండవచ్చు. అయ్యో ఎంత చక్కగా ప్రార్థన చేస్తాడండి, లేక ఎంత చక్కగా దేవాలయానికి వెళ్తారండి అని మనుషుల చేత ఇవన్నీ విషయాలలో వీళ్ళు క్రైస్తవులము అండి అని గుర్తింపబడుతూ ఉండవచ్చు. కానీ జీవము కలిగిన, సకలాన్ని ఎరిగిన, అందరి హృదయములను గమనించగలిగిన, అందరి హృదయాలలో ఎటువంటి జీవితము ఆలోచన ఉందో ఎరిగి ఉన్న దేవుని దృష్టికి మనము నిజమైనటువంటి విశ్వాసులముగా, నిజమైనటువంటి క్రైస్తవులముగా ఉండాలి అనే ఆలోచన మనం గమనించినప్పుడు మీరు చూడండి, యేసు ప్రభుల వారు నతానియేలు గారిని చూసి నతానియేలు గారిని ఉద్దేశించి ఈ మాట పలుకుతూ ఉన్నాడు. ఈ నతానియేలు గారు నిజమైనటువంటి ఇశ్రాయేలీయుడు అని పలుకుతూ ఉన్నాడు. నతానియేలు గారిలో ఏ మంచితనం ఆయన చూసి ఉన్నారు? నతానియేలు గారి హృదయంలో ఎటువంటి గుణ స్వభావములను, జీవిత విధానాన్ని, క్రియలను, చూపులను, మాటలను, హృదయ సంబంధమైనటువంటి ఆలోచనలను ఆయన గమనించి, ఆయన సర్వశక్తిమంతుడు గనుక, సర్వజ్ఞాని గనుక, ఒక మనిషి జీవితంలో అతడు ఎటువంటి జీవిత విధానాన్ని, క్రియలను, మాటలను కనబరుచుచున్నాడు అనే సత్యము ఆయన ఎరిగినవాడు గనుక నతానేలు గారిని గురించి ఇతడు నిజమైనటువంటి ఇశ్రాయేలీయుడు అని పలుకుతూ ఉన్నాడు. ఈరోజు నా జీవితం గురించి అయినా కూడా, మనందరి నీ జీవితం గురించి అయినా కూడా, మనందరి జీవితాల గురించి అయినా కూడా ప్రభువు సకలాన్ని ఎరిగినటువంటి వాడు. మనము మనుషుల నుండి కొన్ని కొన్ని విషయాలను దాచేటటువంటి వారంగా ఉండవచ్చు. మనుషులకు తెలియకుండా కొన్ని కొన్ని ఉపాయములను, ఆలోచనలను జరిగించేటటువంటి వారంగా ఉండవచ్చు. అయితే దేవుని ఎదుట మనమేమీ దాచలేము. దేవునకు మరుగైనది కానీ దేవునికి తెలియనటువంటిది కానీ మన జీవితంలో ఏది లేదు. అలాంటి తరుణంలో నతానేలు గారిని చూసి ఇతడు నిజమైన ఇశ్రాయేలీయుడు అన్నట్లు మనల్ని చూసి నిజమేనండి, ఈ పలాని వ్యక్తి నిజమైన విశ్వాసి, ఈ పలాని వ్యక్తి నిజమైనటువంటి క్రైస్తవుడు అని ప్రభువు మనలను గూర్చి సాక్ష్యం ఇవ్వగలడా, మనల్ని గూర్చి పలకగలడా అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము. ఎందుకు నతానేలు గారిని ప్రభువు ఇతడు నిజమైన ఇశ్రాయేలీయుడని పలికినాడని అంటే అక్కడ రాయబడినటువంటి కారణము, అతనిలో ఏ కపటము లేదు. అతనిలో ఏ కపటము లేదు. అతనిని గూర్చి మనము ఆలోచించినట్లయితే అతడులో ఏ కపట అంటే మనసులో, అతని హృదయంలో ఏ కపటం లేదండి. ఈరోజు మన హృదయములు చాలా వికృతంగా ఉండిన సందర్భము, వికారమైన ఆలోచనలు, వికారమైన క్రియలు, వికారమైనటువంటి మాటలు, వికారమైనటువంటి జీవిత విధానాన్ని ఒకసారి మన హృదయాన్ని గమనించినట్లయితే ఎన్నో రకములైనటువంటి కపటములు, ఎంతో మంది మీద కపటములు కలిగి మనము జీవించేటటువంటి వారంగా ఉన్నాం. అతనిలో, నతానేలు గారిలో జిత్తుల మారితనం లేదండి. అంటే ఇక్కడ ఒక మాట, వేరే దగ్గర ఒక మాట, ఒక వ్యక్తి ముందు ఒక మాట, మరొక వ్యక్తి ముందు ఒక మాట మాట్లాడేటటువంటి జీవితము నతానేలు గారిలో లేదు. అతనిలో మోసపూరితమైనటువంటి విధానము వారిలో లేదు. ఆయన ఎవరిని మోసం చేయాలని కానీ, ఆ మోసం ద్వారా తాను లాభపడాలని కానీ, ఆ మోసం ద్వారా తాను పైకి రావాలని కానీ ఆలోచన లేనటువంటి వాడుగా ఉండినాడు. ఆయన దేవుడు ఆ మంచితనాన్ని అతనిలో గుర్తించి ఇతడు నిజమైన ఇశ్రాయేలీయులు అంటూ ఉన్నాడు. ఇశ్రాయేలుడు అని గుర్తింపబడడానికి వారు సున్నతి ప్రక్రియను, సంస్కారాన్ని జరిగించేటటువంటి వారండి. శరీర సంబంధమైనటువంటి సున్నతి అంటే వారి శరీరంలో వారు జరిగించుకున్నటువంటి సున్నతి వీరు ఇశ్రాయేలీయులు అని గుర్తింపబడడానికి గుర్తుగా ఉండేటటువంటిది. అయితే దేవుడు శరీర సంబంధమైనటువంటి సున్నతి కాదు, హృదయ సంబంధమైనటువంటి సున్నతి. అంటే హృదయము దేవునికి సంబంధించినదిగా, హృదయము కపటం లేనిదిగా, హృదయము మోసము లేనటువంటిదిగా ఉండినప్పుడు అతడు నిజమైన ఇశ్రాయేలీయుడు అని పలుకుతూ ఉన్నాడు. మన జీవితంలో కూడా స్నేహితులారా, మనము ఈ రకమైన జీవిత విధానాన్ని, క్రియలను కలిగి ఉన్నప్పుడు నిజమైన క్రైస్తవులంగా ఉండగలము అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధమైన పవిత్రమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని అందరినీ ప్రేమించి మరొక నూతన దినాన్ని అనుగ్రహించినటువంటి దేవుడవయ్యా, మేము ప్రతిదినం ఎన్నో విషయములను చెక్ చేసుకునేటటువంటి వారంగా ఉండవచ్చు. మా వస్తువులు బాగున్నవా, లేక మా గృహం బాగుందా, మా ఆరోగ్యం బాగుందా అని ఎన్నో విషయాలను చెక్ చేసుకుంటున్నటువంటి వేళ మా విశ్వాస జీవితం బాగుందా, మా విలువలు, మంచితనము, మా హృదయ ఆలోచనలు బాగున్నవా అని చెక్ చేసుకోవడంలో కొంత వెనుకబడినటువంటి వారంగా ఉన్నామయ్యా. మీరు నతానేల్ గారి జీవితం ద్వారా ఈ కపటము లేనటువంటి బ్రతుకు, మోసము లేనటువంటి బ్రతుకు, పవిత్రమైనటువంటి బ్రతుకు, మరి సిన్సియారిటీ, జెన్యునిటీ ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు నిజమైనటువంటి విశ్వాసులుగా, నిజమైనటువంటి క్రైస్తవులుగా ఉండగలరు అని గుర్తు చేస్తూ ఉన్న విధానమును బట్టి మీకు వందనాలు. అయ్యో, మాలో చాలామంది మీ నిజమైన విశ్వాసులముగా, మాలో చాలామంది నిజమైన క్రైస్తవులంగా జీవించలేని పరిస్థితుల మధ్య మ్రగ్గిపోతూ ఉన్నామయ్యా. మమ్మను కనికరించండి. మా విశ్వాస జీవితాన్ని సరిచేసుకోవడానికి మీ కృపనివ్వండి. ఈ దినపు ఆశీర్వాదములతో మమ్మను దర్శించండి. ప్రత్యేక ప్రార్థనలు, కన్నీళ్ళు, చింతలు, భారములున్న నీ ప్రియబిడ్డలను, కుటుంబంలో జ్ఞాపకం చేసుకొని మీ కార్యములను, అద్భుతములను వారి జీవితాలలో జరిగించండి. జన్మదినము, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న బిడ్డలకు మీ కృప దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడయుండి మనలను కాపాడునుగాక. ఆమెన్.